హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేత్ర ఛానల్కు స్వాగతం అండి. ఇప్పుడు మన ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి మండలానికి ఒకటి డెమోగా ఒక ఇల్లును అనేది కట్టడం అంటూ జరిగిందండి. ఫస్ట్ ఫస్ట్ ఒకటి ఇల్లు అనేది మండలానికి ఒకటి డెమో రూపంలో ఈ విధంగా ఉంటుందనేది ఇల్లు నిర్మాణం అనేది చూపించారు, కట్టి చూపించారు. ఇది ఒక చోట ఇల్లు అనేది ఈ విధంగా నిర్మించారండి. మంచిగా ఒకటి హాలు, అలాగే వెలుతురు రావడానికి ఒక కిటికీ, మళ్ళీ లోపట ఒక కిచెను. ఆ కిచెన్లో కూడా మంచిగా సింకు, వెయ్యి పైన ఒక వెయ్యి లీటర్ల సామర్థ్యం కలిగిన ఒక నీటి సంపు కూడా ఏర్పాటు చేశారు, నీటిది కూడా ఏర్పాటు చేశారండి. ఆ కి దాన్ని ఆనుకునే ఒకటి బెడ్రూమ్ ఉంటుంది. ఆ డ్రమ్ ఆ బెడ్రూమ్కు కూడా మళ్ళీ ఒక కిటికీ ఇచ్చారు వెలుతురు రావడానికి. ఇది మళ్ళీ ఇటు వస్తే ఈ హాల్ నుంచి మనల్ని నేరుగా బయటికి వెళ్ళడానికి కూడా అటొక డోరు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ డోరు కూడా ఒక అదొక బెడ్రూము, రెండు బెడ్రూమ్లు, ఒక హాలు, ఒక కిచెను. ఇంకేం కావాలండి ఇంతకంటే ప్రజలకు? మంచి బ్రహ్మాండంగా ఇలా నిర్మించి ఇస్తే చాలా సంతోషం అనే చెప్పుకోవచ్చును. ఇక బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ విధంగా నిర్మించిస్తే గవర్నమెంట్ ఎందుకు కాదంటారండి? ఇంత సింపుల్గా మంచిగా బ్రహ్మాండంగా ఇలా నిర్మించుకొని ఇస్తే బాగుంటుంది అందరికీ. ఈ విధంగా నిర్మించుకోవడానికి కూడా చాలా ఈ ఐదు లక్షల రూపాయలు సరిపోతాయని అనుకోవచ్చును. దానికి ఆల్రెడీ ఎస్టిమేట్ వేసుకుంటే కూడా ఆ విధంగానే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఓకే అండి.